అదుపులేని గుర్రాలు అడవులు పట్టుకొని తిరిగినట్టు అదుపులేని రేట్లు చేయబట్టి పబ్లిక్ ఆగమయ్యేటట్టు. మొన్ననే జిఎస్టీ తగ్గించారు కదా, అందరూ సంబరపడ్డారు కదా అని అనుకునేరు. అవు నిజమే గాని కర్ణుని చావుకు వంద కారణాలు అన్నట్టు పేద మధ్యతరగతి జనాల కష్టాలకు కూడా వంద కారణాలు ఉంటాయి. ఒక్కటి తగ్గింది అని అనుకునే లోపు ఇంకొకటి పెరుగుతుంది. ఇగో ఇట్లా.
ఇప్పటికే బీడి బిచ్చం కళ్ళు ఉద్దెరా అన్నట్టే అయితాందిరో దేవుడా అని అంటే ఇక ఇప్పుడు మళ్ళో బండ నెత్తిన పడేసి ఇగురం చేసిండ్రట ఆర్టీసీ వాళ్ళు. పండగ పూటల్లా ప్రత్యేక బస్సులు అని చెప్పి ఊర్లలకు పోయే పబ్లిక్ నుంచి గట్టిగానే వసూలు చేసిండ్రు. మరి ఇక ఊర్లలో ఉండేటోళ్ళని ఆర్చుకొని పట్నంలో ఉండేటోళ్ళని ఆర్చుకోకపోతే నారాజు అవుతారు అనుకున్నారో ఎటనో గానీ ఇప్పుడు పట్నం జనాల మీద కూడా వజన గట్టిగానే ఎత్తాండ్రు. సోమవారం సంధి గ్రేటర్ హైదరాబాద్లో తిరిగే ఆర్టీసీ బస్సులల్లా ఛార్జీలు పెరుగుతున్నాయి. ఆర్డినరీ బస్సులల్లా ఒకటి నుంచి మూడు స్టాపుల దాకా ఐదు రూపాయలు, నాలుగు స్టాపుల తర్వాత దిగేటోళ్ళకైతే పది రూపాయలు పెంచిండ్రు. అన్ని బస్సులకు గివే రేట్లు అనుకునేరు. అట్లెట్లుంటది, పిండి కొద్ది రొట్టె అన్నట్టు డీలక్స్ ఏసీ బస్సులల్లో తిరిగేటోళ్ళు ఎక్కువ కమాయిస్తుంటారు అనుకున్నారో ఏమో, వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువనే వసూలు చేస్తారట. అంటే డీలక్స్ ఏసీ బస్సులల్లా ఒక్క స్టాప్కి ఐదు రూపాయలు పెంచిండ్రు, రెండో స్టాప్ నుంచి పది రూపాయలు ఎక్కువ ఇవ్వాల్సిందే. పిరి బస్సు పథకం పెట్టినాక ఆర్టీసీకి లాభాలు వచ్చినాయి, మస్తు రువ్వడిగా పరుగులు పెడుతాంది అన్నట్టు చెప్పిండ్రు సార్లు. కానీ ఇప్పుడేమో నష్టాలు పూడ్చుకునే తందుకే రేట్లు పెంచినామా అంటున్నారట. ఇగిదిట్లుంటే పెంచిన బస్సు ఛార్జీల మీద సర్కారు వాళ్ళను గట్టిగానే అరుచుకుంటారు కారు పార్టీ వాళ్ళు. పట్నంలో బస్సు ఎక్కి తిరిగేటోళ్ళ మీద ఇప్పుడున్నది కాక నెలకు ఇంకో ఐదు వందల దాకా వజన పడుతుందా అంటున్నారు. ఇప్పటికే బస్ పాసుల రేట్లు పెరిగినాయి, టీ ట్వంటీ ఫోర్ టికెట్ రేట్లు పెంచిండ్రు, ఇక ఇప్పుడు బస్సు ఛార్జీలే పెంచిండ్రు. అక్క చెల్లెండ్లకు పిరి పెట్టి అన్నదమ్ములతో వసూలు చేస్తాండ్రు కదా, గిట్ల అయితే ఎట్లా సార్లు అని అడగబట్టిండ్రు పట్నం జనాలు.